రాజకీయ రణంలో విలువలకు ప్రాణం, మానవత్వానికి మరో తార్కాణం.
అన్న వచ్చే ఆశ
అగ్గిపిడుగు అల్లూరి సీతారామరాజు గారి జయంతి వేడుకల సందర్భంగా వారికి పుష్పమాలతో నమస్కారం తెలియజేస్తున్నారు పెద్దలందరూ కూడా. మరి పరిమళ భరత పుష్పాలతోటి అభిషేకం చేసి నమస్సులు తెలియజేస్తున్నారు. విచ్చేసిన అతిథి వరేణ్యులందరినీ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి రావాల్సిందిగా స్వాగతం తెలియజేస్తున్నాము. దయచేసి అందరూ కూడా పాల్గొని అగ్గిపిడుగు మన్యం వీరుడు శ్రీ అల్లూరి సీతారామరాజు గారి చిత్రపటానికి నమఃపూర్వక ప్రణామాలు తెలియజేసుకుంటూ అందరూ కూడా మరి ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవాల్సిందిగా స్వాగతం తెలియజేస్తున్నాం. గౌరవ మంత్రివరేణ్యులు, అలాగే గౌరవ పార్లమెంటు సభ్యులు, గౌరవ శాసనమండలి సభ్యులు, గౌరవ శాసనసభ్యులు, తదితర chairmans and chairpersons and directors అందరినీ కూడా దీంట్లో పాల్గొనవలసిందిగా స్వాగతం తెలియజేస్తున్నాము. సినిమా రంగంలో జంజామారుతమై ఒక రికార్డు సృష్టించినటువంటి ప్రియతమ నేత, రాజకీయ రణంలో
చితకొట్టు కారవేసి దంచి కొట్టు,
విలువలకు ప్రాణంగా నిలిచిన ఒక నాయకుడు, మానవత్వానికి మరో తార్కాణం, మన జన హృదయ నేత, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి వర్యులు
చీకట్లో దీపమెట్టే సెల్లెమ్మారా, ఆకలేస్తే అన్నమెట్టే మల్లమ్మలు రుద్రమ్మలు ఐలమ్మలు మా అమ్మలు పోరంటే ఎదురొచ్చే తెలుగు వీర మహిళలు.
అడుగడుగునా అద్భుతాలు సృష్టిస్తున్నటువంటి మన
అమ్మజాడు బిడ్డలంతా నిమ్మళంగా ఉండిపోదు మనమంటూ బండంతా చీకట్లో జారిపోదా.
అడుగేస్తే ఒక రికార్డ్. మరి ఇలాంటి రికార్డ్స్ కైవసం చేసుకున్న గౌరవనీయ ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి హృదయపూర్వక స్వాగతం.
తిక్కలేస్తే రక్కసులకు రక్తమొచ్చే తిరిగి తిరగబడితే తలబట్టులు పైకి లేచే.
కల్చరల్ యాక్టివిటీస్ చేసినటువంటి పిల్లలందరినీ పలకరించారు. అలాగే మిత్రులందరికీ స్వాగతం.
చెల్లెల్ని చీరగట్టు బొట్టు పెట్టు చేతులెత్తి చితకొట్టు, కారమేసి కొట్టు.
గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యుల వారు వారిని పట్టు శాలువతో సత్కరిస్తున్నారు. ఈనాటి జ్యోతి ప్రజ్వల రూరల్ డెవలప్మెంట్ డిపార్ట్మెంట్ అలాగే ఇన్ఛార్జ్ కలెక్టర్ గారు గౌరవనీయులు రోణంకి గోపాలకృష్ణ గారి ఆధ్వర్యంలో మరి అందరికీ విచ్చేసినందుకు సాదరంగా ఇప్పటి వరకు మీరు ఒక రకంగా స్వాగతం తెలియజేశారు. మరి యాజమాన్యం కూడా పరిమళ భరిత పుష్పగుచ్చంతో హృదయపూర్వక ఆహ్వానం తెలియజేస్తూ మరి ప్రతి ఒక్కరికి తొలుతగా వందే మాతరం ప్రార్థనా గీతాన్ని పాడడానికి విచ్చేస్తున్నారు శ్రీ కాసిం గారు, శ్రీ శరత్ గారు, వారిద్దరు ఆధ్వర్యం. దయచేసి అందరూ లేచి నిలబడి జాతీయ గీతానికి గౌరవపూర్వకంగా నమస్సులు తెలియచేయవలసిందిగా కోరుతున్నాను.
వందే మాతరం, వందే మాతరం, సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం, వందే మాతరం. శుభ్రజ్యోత్స్నా పులకితయామిని పుల్లకుసుమిత ద్రుమదల శోభిని సుహాసిని సుమధుర భాషిణి సుఖదాం వరదాం మాతరం వందే మాతరం వందే మాతరం.
దయచేసి అందరూ ఆసీనులు కావాల్సిందిగా మనవి చేస్తున్నాము. 1290 కోట్ల రూపాయలు మార్కాపురం గుండెల్లో ఆ బాధని పోగొట్టి గొంతులు తడిపేటువంటి ఆ ప్రణాళికకు ప్రారంభోత్సవం చేయటానికి రావాల్సిందిగా గౌరవనీయ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యుల వారిని, అలాగే పెద్దలందరినీ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఆ ప్లేక్ ఓపెనింగ్ కార్యక్రమానికి రావాల్సిందిగా స్వాగతం తెలియజేస్తున్నాం. మనందరం కరతాళ ధ్వనులతో వర్షాన్ని కురిపిద్దాం. ఆకాశం నుంచి అలాంటి ప్రభంజనం లాంటి వర్షం పడాలి.